హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కట్టు చారు చేస్తున్నానండి. ఇది కట్టు పప్పు కట్టు, ఇది శనగపప్పు కట్టు అన్నట్టు పోలేలు చేసినట్టు. అది చింతపండు వేసుకున్నా. ఇది నానినాక చల్లారినాక పిసుక్కోవాలి. ఇదంతా పిసికి స్టవ్ మీద ఒక బగోని పెట్టుకోవాలి. బగోని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పోపుకు వేసుకోవాలండి. అది మిస్ అయ్యింది చెప్తున్నా అందుకే. ఇగో స్టవ్ మీద గిన్నె బగోని పెట్టుకొని ఆయిల్ వేసుకున్న, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు పప్పుచారు లెక్కనే చేసుకోవాలండి. ఇది ఇది గోలగానే కట్టు పోసుకోవాలి. ఇదంతా పిసికింది. మనం అవసరం అంటే పులుపు తగినంత వేసుకోవాలి చింతపండు కట్టుచారుకు. ఇగో ఇది మసులుతున్నప్పుడు మనము పప్పు ఉడకబెట్టుకున్నది ఉంటుంది కదా పోలేలకు, అది మిక్స్ చేసుకోవాలన్నట్టు. ఇంట్లోనే కారము, సాల్టు అన్నీ వేసుకోవాలి. ఇంట్లోనే కొంచెం కారము, తగినంత సాల్టు, పోపులో అల్లం ఎల్లిగడ్డ ఇటు అన్నీ వేసుకోవాలండి. కరివేపాకు ఇటు అన్నీ. ఇగో సాల్టు ఇవి ఇది బాగా మసలాలండి. మసిలిన తర్వాత పప్పు మిక్సీకి వేసుకోవాలి అన్నట్టు. శనగపప్పు పోలేలకు చేసినట్టు పోలేలు చేసినప్పుడు ఇట్లా మేము కట్టుచారు కంపల్సరీ చేస్తానండి. ఇది మసలాలి అన్నట్టు. ఒక సైడు పప్పు మిక్సీకి వేసుకున్నా, పప్పు గిట్ట మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మసులుతుంది. అది మనకు షుగర్ కావాలంటే వేసుకోవాలి, లేకుంటే లేదు. పప్పులో మేము కొంచెం వేస్తామండి లైట్గా షుగరు వేసుకొని మిక్స్ చేసుకున్నాం అన్నట్టు. ఎక్కువ స్వీట్ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు ఎక్కువ ఇట చక్కెర. మేము తగినంత మేము తినేటంత వేసుకున్నాం అన్నట్టు. ఎక్కువ తీయగా కాకుండా మామూలుగా మీడియంగా ఉంటుంది అన్నట్టు. ఇది పప్పు మిక్స్కి వేసుకోవాలి. శనగపప్పు మిక్స్కి వేసుకొని కొంచెం చక్కెర వేయాలి లైట్గా వేసుకొని ఇది పసు కట్టు మసులుటప్పుడు ఇది వేయాలన్నట్టు. పప్పు మిక్స్కి వేసుకున్నది ఇది మసలాలన్నట్టు. బాగా మంచిగా మసిలితే కట్టుచారు అయిపోతుంది. ఈజీ అండి, చాలా ఈజీ ఇది కట్టుచారు. ఎంత ఈజీ ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. పప్పు కట్టుతోటే చేస్తామన్నట్టు అది. అందులో ఇట కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మసిలిపోతుంది చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించాలి అన్నట్టు కట్టుచారు. మసులుతుంది చూడండి. టమాటాలు వేసుకోవచ్చు ఇష్టం ఉంటే, ఒక్క టమాటా వేసేయాలి. అది మసిలేటప్పుడే వేయాలన్నట్టు టమాటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఇగో పోలేలు గిట్ట చూడండి.